ఇదే అండి నా లాస్ట్ వీడియో, ఎందుకంటే రంజాన్ లాస్ట్ అయిపోయింది. ఈద్ ముబారక్ అండి నా తరపు నుంచి. నా బ్యాచ్ మొత్తం ఇదేనండి. చూడండి, నా బ్యాచ్ మొత్తం కూడా చెప్తా ఉన్నారు ఈద్ ముబారక్ అని లాస్ట్ టైం అని. ఎందుకంటే వీడియోస్ మళ్ళీ రాలేము, మళ్ళీ కలవలేము అని చెప్పేసి మా బ్యాచ్ ఇది బ్యాచ్ తోటి తీసుకున్నామండి లాస్ట్ అని. ఈద్ ముబారక్ అండి వన్స్ అగైన్. आज तो లాస్ట్ రోజా है, ఇరవై తొమ్మిదవ రోజా. ఈ కార్టూన్స్ ఉన్నాయి కదా, ఇది పూరా కార్టూన్స్ మొత్తం పెట్టేసినాం చూడండి, చూపిస్తాం మొత్తం. పూర్తిగా ప్లేట్లు అండ్ వాటర్ బాటిల్ పెట్టేసినాం చూడండి. ఇఫ్తార్ చేయడానికి అయితే ఖజూర్ ఖచ్చితంగా ఖచ్చితము, ఖజూర్ ఖచ్చితం ఉండాలి. చూడండి మా వాళ్ళు మొత్తం ఏ విధంగా రెడీ చేస్తున్నారు అందరు అయితే చూడండి. ఈ విధంగా జనాలు అయితే రెడీ అయిపోయారు, రావడానికి వస్తున్నారు చూడండి. ఏ విధంగా లైన్ ఒకరు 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 లైన్ ఉన్నారు బయట చూడండి, చాలా మంది అయితే లైన్ ఉన్నారు చూడండి. ఈరోజు లాస్ట్ రోజు, ఇరవై తొమ్మిదవ రోజు, ఇలా ఈరోజు లాస్ట్ అన్నట్టు రంజాన్ ఈ రోజు లాస్ట్. నా నా లాస్ట్ ఇది కూడా నా లాస్ట్ వీడియో అండి చూడండి. ఇది రంజాన్కి సంబంధించింది చూడండి. ఇదేనండి మన మన ఇక్కడనే మనం ఉండేది, ఇక్కడ నుంచే మనం మొత్తము పనిచేసేది కూడా ఇక్కడనే అన్నట్టు. ఇది అదే మనదే అన్నట్టు. ఇక్కడ ప్రతి సంవత్సరం పెడతామని చెప్పినాం కదా, దానికోసం చూడండి జకే లాస్ట్ నుంచి జనాలు ఏ విధంగా వస్తున్నారు. మొత్తం లైన్ ఒక లైన్ పెద్ద లైన్ ఉన్నదండి ఇక్కడైతే. జనాలు ఏ విధంగా కూర్చొని పెడుతున్నారు మా వాళ్ళు చూడండి. ఇలా ఒక్కళ్ళకు ఒక బాక్స్ అన్నట్టు ఆ విధంగా చూడండి. జనాలు అందరూ అయితే ఫుల్ అయిపోతున్నారు అండి, చాలా మంది వస్తున్నారు అయితే చూడండి. స్పెషల్ ఏం లేదండి, ఇక్కడ చాలా ఐటమ్స్ ఉన్నాయండి. అయితే ఇవి జ్యూసెస్ ఏదైతే ఇప్పుడు జ్యూస్ వేస్తున్నాడు, ఆరెంజ్ జ్యూస్ అన్నట్టు. లోపల వడలు కానీ ఆ విధంగా పెట్టిన చూడండి. ఈ విధంగా మొత్తం అన్ని ఈరోజు లాస్ట్ రోజు కదా చూడండి, వడలు అని చెప్పిన వడలు, సమోసాలు కానీ అన్ని ప్రతి ఒక్క ఐటెంలో లాస్ట్ రోజు అని చెప్పి తీసుకొచ్చి మస్తు బాగున్నది. ఎందుకంటే ఈద్ ముబారక్ నా తరపు ఈద్ ముబారక్. లాస్ట్ మా వాళ్ళందరూ ఈ విధంగా కూర్చున్నారు తింటున్నారు అన్నట్టు, వాళ్ళందరూ వెళ్ళిపోయేదాకా మాదే అన్నట్టు ఈ విధంగా తీసుకుని తినడం అన్నట్టు చూడండి. అంతా మాదే బ్యాచ్. లాస్ట్ వరకు మనకు ఈద్ అని తెలిసిందండి. ఈద్ లాస్ట్ వీడియో తీసుకుందాం, మళ్ళీ ఎప్పుడైనా కలుస్తామో కలము అన్నట్టు మన సంవత్సరం తర్వాతనే అందరూ కలిసేది అన్నట్టు. అందుకని చెప్పేసి మా వాళ్ళు అందరూ కలిసి ఒక వీడియో తీసుకున్నారు చూడండి లైన్గా. ఇలా మనం కూడా ఉన్నాం లాస్ట్ ఇట్లా మనమే చూడండి. అంతే అదే మా బ్యాచ్, ఈ బ్యాచ్ మొత్తం మాదే బ్యాచ్ మొత్తం ఇదంతా చూడండి. లాస్ట్కు వాడుతున్నాం కదా మనమే అది. ఈ విధంగా మొత్తం కూర్చుని ఒక గ్రూప్ ఫోటో తీసుకున్నాం అండి. నా మన తరపు నుంచి చెప్పుకు అందరికీ చెప్పారు అయితే ఈద్ ముబారక్ అని చెప్పేసి చూడండి. లాస్ట్ ఫోటో అన్నట్టు ఇది బ్యాచ్ ఇది. Subscribe my videos please support.